ఓం సాయిరామ్ అండి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి సాయిబాబా తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా సందేశం ఏంటంటే, నీకు ఈ గురువారం రోజు విభూతిని ఇస్తున్నాను. ఈ విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త తప్పక వినా అని చెప్పేసి బాబాగారు ఈరోజు మనకి ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలను చెప్పాలనుకుంటున్నారనమాట. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నాను అనేది ఆయన మాటల ద్వారా విందాము. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి కొంతమందికి అయితే సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీకు ఏ కష్టం ఉన్నా సరే ఈరోజు గురువారం కాబట్టి విభూతిని తాగి బాబా గారికి సమస్యలని చెప్పుకుని మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు కంప్లీట్గా నెరవేరుతాయి. నమ్మకంతో బాబా గారిని మొక్కండి, కంపల్సరీ మీ కోరిక నెరవేరుతుంది. ఇక బాబాగారి సందేశం విందాము. సంతోషంగా ఉండమ్మ తల్లి, విభూతిని తాకావు కదా, విభూతి తాకినందుకు నీవు వినాలనుకుంటున్న శుభవార్తను విను. ఎప్పుడు కూడా నీ జీవితం అందంగా మారబోతుంది. ఎప్పుడు కూడా ఇలాగనే చెప్తూ ఉంటారు కదా బాబా, ఎప్పుడు చెప్పే మాటలే కానీ అని అనుకోవద్దు. రోజులు కాదని నెలలు కాదు సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. కానీ నా జీవితం నువ్వు అన్నంత అందంగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నటువంటి మరింత ఆకర్షణగా ఎప్పుడు కూడా లేదు. ఇలా ప్రతిరోజు కూడా మాటలు చెప్పడమే లేదా నా జీవితానికి తగినటువంటి ఒక మంచి నేను కోరుకున్నటువంటి విధానంగా ఆనందంగా ఏమైనా ఉండేందుకు నీ దగ్గర ఏమైనా ప్రణాళికలు వేసి ఉంచావా? ఎప్పుడు కూడా ఇలా చెప్తూ ఉంటావు కానీ ఎప్పుడు కూడా నాకు సహాయాన్ని అందించటం లేదు అనే కదా నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. తప్పకుండా నీకు సహాయం అందుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డలకు ఏదో ఒక సమయానికి అయితే వారికి సహాయాన్ని తప్పకుండా అందించడమే కాకుండా నా బాధ్యత అయినా సరే ఎన్నో రకాలైనటువంటి సహాయాలను, ఎన్నో సమస్యలకు పరిష్కారాలను పొంది కూడా ఇంకా ఇలా అనుమానంతో అడగడం ఏమీ బాగోలేదు. ప్రతిరోజు కూడా నువ్వు నాకు ఎన్నో అంటే మంచి మంచి అవకాశాలను కల్పించావు.
అలాగే నాకున్నటువంటి చిక్కుముడులను విడిపించావు. ప్రతి సమస్యను కూడా నువ్వు చాలా అంటే చాలా చాకచక్యంగా ఎప్పుడు కూడా నాకు సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అందించావు. ముందే నాకు సూచనలు ఎన్నో అందించావు. నన్ను జాగ్రత్తగా సహాయం చేశావు అంటూ ఉంటావు కదా. మరి నీకు నీ జీవితం ఎందుకలా అంటే నీకు నువ్వుగా అంటే అసలు ఎంచుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడలేక చేసుకుంటున్నావు చెప్పు. ఏదైనా మంచి మనసుతో ఆలోచించాలి తప్ప ఇలా ఎప్పుడు కూడా ఒకటి మంచి జరుగుతుందని రెండోది కూడా జరగాలని ఎక్కడ లేదు కదా. ఒకటి మంచి, ఒకటి చెడు, రెండు కూడా సమభావంతో స్వీకరించే విధానంగా ఉండాలి. చూడమ్మా, నేను ఏదైనా కానీ కొన్ని సూచనలు చేసే ముందు అవి మీకు తప్పకుండా ఏదో ఒక విధానంగా పనికొచ్చే విధానంగా ఉండేలా చేస్తాను. నేను మీకోసం ఎన్నో విధాలుగా మీకోసం ఏదైనా కానీ తప్పకుండా అందించేలాగే చేస్తాను. సిద్ధంగా కూడా అన్ని వేళలా ఉంటారు. మీరే నాపై ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఉంచుకోరు, ఎంతో అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. కానీ ఆకాశం నుండి విడిపడే విధంగా అద్భుతంగా ఉండవు. నీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల ద్వారా నా దయ కరుణ అత్యంత సహజంగా ఉంటాయి. ఎప్పుడు కూడా అనుమానం పెట్టుకోదండి. డబ్బు అవసరం చాలా ఉంది, చాలా కష్టాలున్నాయని చెప్పుకుంటూ ఉంటావు కదా. అలాగే నాకు నైవేద్యం పెట్టావు, నిద్రపోయి లేచేలోపు దీని కింద 1,00,000 రూపాయలు ఏమీ నేను ఉంచను. ఆ సమయానికి ఏదో ఒక విధానంగా వచ్చి ఏ రకంగా చేస్తే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది కదా అనే విధానంగా ఆలోచిస్తాను. ఆ విధంగానే నీకు అన్ని విధంగా అనుకూలంగా కలిసి వచ్చేలాగా ఈ విధంగా పరిస్థితులు అనుకూలంగా మారిపోయి నీ అవసరం తీరేలాగా నేను చేస్తానే తప్ప నాకు నేనుగా వచ్చి నీకు ఎదురుగా కూర్చొని 5 లక్షల రూపాయల సహాయం అయితే నేను వెంటనే చేయలేను. కానీ ఏదో విధానంగా అయితే నీకు పరిస్థితి ఏర్పడే విధంగా అనుకూలంగా మారుస్తాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నీకు కావలసినటువంటి అవసరాలు నీకు తప్పకుండా నెరవేరుస్తాను. అన్నీ ఇలాగే చెప్తూ ఉంటారు అని మాత్రం అనుకోవద్దండి. ఇలా చెప్తే నేను ఇంద్రజాలాలు, మహేంద్రజాలాలు టక్కున మీకు ఇవంతా కూడా నేను చేసేటువంటి లీలలు ప్రత్యేకంగా నేను నువ్వు కని విని ఎరగని విధానంగా నీకు నేను చూపించబోతున్నాను. అద్భుతాలను సృష్టించే విధానంగా నేను నీకు చేస్తాను. నా అనుగ్రహం, నా రక్షణ ఆకాశం నుండి ఊడిపడడం అంటూ అలా జరగడానికి ఏమీ ఉండదు. ఏం జరిగినా కూడా అది నీతోటి వ్యక్తుల నుండి కానీ, సాటి జీవుల నుండి కానీ, లేదా నీ మంచి కోరే నీ శ్రేయోభిలాషుల నుండి కానీ, నీ తల్లిదండ్రుల నుండి కానీ, నీ ఇష్టదైవం నుండి కానీ, ఎవరి విధంగానైనా సరే తప్పకుండా నీకు నేను అద్భుతం అనేది జరిపించే తీర్థాన్ని నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల నుండి కానీ జరుగుతుంది. నా లీల ఎందుకలా ఉన్నటువంటి అన్నిటిలో అందరిలోనూ ఉండేది మాట్లాడేది నేనే అని నువ్వు ఎప్పుడైతే పూర్తిగా నమ్ముతావో అప్పుడు నా లీలలు నీకు పూర్తిగా గుర్తింపులోకి రావడానికి అలా చేస్తాను. కాబట్టి కేవలం ఈ ప్రాపంచికమైనటువంటి వ్యవహారాలే కాదు, ఆధ్యాత్మిక పరంగా ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా అంతే. అందుకే నాకు వారసులు ఎవరు లేరు, నన్ను ఆశ్రయించిన వారే నా వారసులు, నా సమాధి నుండే నేను సమాధానం ఇస్తాను అని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి నీకున్నటువంటి ధన సమస్య కావచ్చు, లేదా నువ్వు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి సమస్యలు కావచ్చు, నీ నుండి దూరంగా తరిమి కొట్టబోతున్నాను. ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి ఇప్పుడు విభూదిని, ఇప్పుడు నేను ఈరోజు నీకు విభూతిని ఇచ్చాను కదా, నువ్వు తాకావు కదా, నీ జీవితాన్ని మార్చబోతున్నాను. నీ సంతోషంగా నీ జీవితాన్ని మార్చుకునేలాగా దాన్ని బట్టి నీ నిర్ణయం ఉంటుంది.
అంటే నీ ఆలోచనకు తగిన విధానంగా నీ జీవితం చక్కగా అమలుపరుచుకోవచ్చు. నాకు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది అని వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో ఉంటే నా జీవితం కూడా ఇదే విధంగా ఉంటుంది అని జరిగినా కూడా నా మంచికి అని అనుకుని ముందుకు సాగిపో. తప్పకుండా నీకు ధైర్యం ఉంటుంది. అలాగే నువ్వు చేసేటువంటి పనిపై నీకు శ్రద్ధ ఉంటుంది. ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపు. ఎవరైతే మనస్ఫూర్తిగా నా విషయాలను అలాగే నా గురించి తెలుసుకొని నన్ను నాపై పెట్టుకున్నటువంటి అపరిమితమైనటువంటి అమితమైనటువంటి ప్రేమను నమ్మకాన్ని ఏర్పరచుకొని నన్నే స్మరిస్తూ పూజించే వారిని జనన మరణ బంధాల నుండి కూడా నేను బయటపడవేస్తాను. భక్తి శ్రద్ధతో చదివిన వారికి అలాగే వారికి మనసులోనే నింపుకున్న వారికి తప్పకుండా ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా అన్ని విధాలుగా వారికి నా సహాయం ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా వారిలో ఉన్నటువంటి గర్వం అహంకారాన్ని కూడా తొలగిస్తాను. ఆనందానికి తృప్తికి అదే కదా మార్గం. సాయి సాయి నా నామస్మరణ వినడం వలన కానీ లేదా చెప్పటం వల్ల కానీ వారికి తప్పకుండా ఏదో ఒక అద్భుతం అనేది జరిగే తీరుతుంది. వారి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలయ్యేలా చేస్తాను. నా మాటలపై నమ్మకం ఉంచిన వారు తప్పకుండా ధరిస్తారు. అలాగే మీ మనసును చెదిరిపోనివ్వకండి. మీ మనసులో అనుమానాలను రేగెత్తే విధానంగా లేనిపోని ఆలోచనలను పెట్టుకోకండి. దేనికి భయపడకండి. అలాగే స్థిరంగా విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. నా లీలని చదవడం కాదు, వాటిలో ఉన్నటువంటి నీతిని మంచిని తెలుసుకొని అలాగే బాబా ఎప్పుడు ఏ విధంగా చేస్తాడు, ఏ విధమైనటువంటి సహాయాన్ని ఏ సమయంలో అందిస్తాడు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అవగాహన ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పుడైతే మీ మనసును మీ అంటే మీ యొక్క మీ మనస్సును జాగ్రత్తగా ఉంచుకొని నా లీలలను చదివి వాటిని అర్థం చేసుకున్నప్పుడు, వాటిని తెలుసుకున్నప్పుడు తప్పకుండా ఈ సాయి మీరు అనుమానించరు. ఏదో ఒక విధానంగా ఆయన నాకు సహాయం చేస్తాడన్నటువంటి నీటైన నమ్మకంతోనే ఉంటారు. నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త, నువ్వు అడిగావు కదా బాబా కాస్త డబ్బు సహాయం కావాలి అని, అది నేను నీకు సాయంగా ఇచ్చి ఇదిగో తీసుకో అని లక్షల లక్షల సహాయం అయితే నీ చేతిలో నేను అలా ఎప్పటికీ కూడా ఉంచను. నీకు కావలసినటువంటి సహాయం తప్పకుండా నీకు అందేలా చేస్తాను. అది ఎవరి ద్వారానైనా కావచ్చు, లేదా నువ్వు చేసేటువంటి కష్టం ద్వారా నీకైనా తప్పకుండా ధన సహాయం అందేలాగా చేస్తాను. అలాగే మంచిగా నీ మనస్ఫూర్తిగా నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి గుర్తింపుగా నేను ఇచ్చే బహుమానం కూడా నీకు అంతే ఆనందాన్ని తప్పకుండా ఇస్తుంది.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, నమ్మకాన్ని ఉంచుకో, ఆనందాన్ని పొందు, కలిగించేలా చేస్తాను నేను. నా భక్తుల నుండి నేను ఎప్పుడు కూడా ఏది కోరుకోను. నిస్వార్థమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని తప్ప అలాగే ఆడంబరమైనటువంటి పూజలను, అలాగే శాస్త్రోత్తమైనటువంటి విధానంతో పూజించేటువంటి పూజలు కానీ స్వీకరించలేను. మీరు ప్రేమతో చేస్తే కాదనలేను, కానీ ఖచ్చితంగా అవే కావాలని నేను ఎప్పుడు అడగను. నాకు కావాల్సింది మీకు తెలుసు కదా. నా భక్తుల యొక్క హృదయంలో విశ్వాసమైనటువంటి అపరిమితమైనటువంటి ప్రేమానురాగాలు మాత్రమే నాకు కావాలి. అలాగే నేను లేక వారి జగతంతా కూడా శూన్యంగా భావిస్తూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ధన్యులు. వారికి నా అనుగ్రహం తప్పకుండా కరుణా కటాక్షలు అని అన్ని వేళల్లో లభిస్తాయి. కానీ మీ మంచి మనసుతో నన్ను సర్వస్వం శరణాగతి చేస్తే నేను తప్పక మీకు రుణస్థుడై ఉంటాను. అయితే ఒక చిన్న విన్నపం, ఎప్పుడైనా సరే మీరు నా సహాయాన్ని పొందిన తర్వాత కానీ, లేదా నా సూచనలు మీరు పొందిన తర్వాత కానీ, లేదా ఎప్పుడైనా కానీ ఈ సాయి లీలను మీరు పొందిన వాటిని మీరు మర్చిపోకుండా ఉంటే చాలు. మీరు ఎప్పుడు కూడా మీ హృదయాలను నన్ను నింపుకుంటే చాలు. నేను చేసినటువంటి సహాయాన్ని మీరు గుర్తుంచుకుంటే చాలు. అది తప్ప మీ నుండి ఏమీ ఆశించను. ఎప్పుడు కూడా ఆ ఒక్కటి బాబా నాకు ఈ సహాయం చేశాడని మీ మనసులో గుర్తుంచుకుంటూ ప్రతి క్షణం కూడా సహాయం చేసిన వారికి నన్నే కాదు ఏ దైవాన్నైనా సరే మర్చిపోకుండా తప్పకుండా వారిని గుర్తు చేసుకుంటూ మీ జరిగినటువంటి ఆనందాలను, అనుభూతులను ఇతరులతో పంచుకోండి. మీ కష్టకాలంలో కూడా ఎవరికి నిందించకుండా మీ మనస్ఫూర్తిగా భగవంతుడి దగ్గర అయితే నేను కూడా మీకు అన్ని విధాలుగా సర్వస్వ శరణాగతిగా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మీకు అన్ని అనుకూలంగా ఉండేలా చేస్తాను. సంతోషంగా ఎప్పుడు కూడా మీరు ఉంటారని మీకు నేను పదే పదే మరలా గుర్తు చేస్తున్నాను. నా విభూతిని మీరు ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండండి. నా విభూతిని ధరించడం వల్ల మీకు ఎటువంటి దుష్ట శక్తులు మీ నుండి తప్పించుకోవడం, ఎప్పుడు కూడా మీ నుండి మంచి జరగాలని నేను మీకు అన్ని విధాలుగా చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నా విధులను బయటికి వెళ్ళేటప్పుడు ధరిస్తూ ఉండండి. వీలైతే మీరు విభూతిని వెంట తీసుకొని వెళ్ళండి. నేనే మీకు రక్షగా మీ వెన్నంటే ఉండి కాపాడుతున్నటువంటి మనోధైర్యం మీకు తప్పకుండా కలుగుతుంది. ఓర్పు, సహనం మీకు మొదటి నుంచి ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపిస్తూ ఉంటాను కదా. అందులో నేను ఎప్పుడు చెప్తున్నటువంటి ఒకే ఒక మాట, శ్రద్ధ, సబూరి, ఈ రెండింటిని అలవర్చుకున్న వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వాటిని సమగ్రంగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. శ్రద్ధ, సబూరి అంటే ఓర్పు, సహనం. మనం ఎవరైనా కానీ మన ముందు చేయి చాపి నిలబడినప్పుడు తప్పకుండా వారికి సహాయం అందించాలని ఒక్క రూపాయైనా సరే లేదు పొమ్మని అనకూడదు. అలా అన్నప్పుడు వాళ్ళ మనసు ఎంత కుమిలిపోతుందో వాళ్ళ స్థానంలో మనం ఉండి ఒక్కసారి ఆలోచించాలి.
అలాంటి పరిస్థితి మనకు ఏర్పడకూడదని మనం అనుకోవాలి. ఎందుకంటే ఇతరులు మనల్ని చేయి చాచి అడిగినప్పుడే ఇంకా వారు ఎంత బాధపడి మనల్ని అడిగి ఉంటారో ఒకసారి వారికి సహాయం చేయడం వలన మనం ఏమీ నష్టపోం కదా. ఇతరులకు సహాయం చేయడం వలన మన పాపకర్మలన్నీ తొలగిపోయి మనం పుణ్యమూట కట్టుకుంటామని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అందుకే మనం ఎవరైనా సరే మన ముందు దేహి అని అడిగినప్పుడు తప్పకుండా వారికి ఎంతో కొంత సహాయం, అది ఆహారమైన కానీ లేకుంటే ఇంకా ఏదైనా ధన సహాయమైనా కానీ తప్పకుండా అందించే తీరాలి. అది మీకు వీలైనంతలో తప్పకుండా మీరు చేస్తూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరిగిపోతుంది. అలాగే నీ చుట్టూన్న వారితో నీ సమస్య ఏమిటో చెప్పుకొని వారి ముందు నువ్వేం చేయాలని కూడా అర్థం కానటువంటి ఒక అయోమయ స్థితిలో నువ్వు ఉండిపోవద్దు. ఇతరులకు నీ సమస్య ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. ఒకవేళ చెప్పుకోవాలనుకుంటే నీ ఇష్టదైవానికి, లేకపోతే నాకు ఎవరికైనా చెప్పుకో. కానీ నువ్వు ఇతరుల ముందు నీ సమస్యని చెప్పుకోవడం వల్ల నీకు చులకన భావం ఏర్పడి నీ పైన ఇంకా వారికి జాలి కలగదు కదా, ఇంకా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఇంకా నువ్వు ఇరుక్కుపోయావని చెప్పాలి. అలాగే వారి ద్వారా నీకు కాస్త ప్రమాదం కూడా పొంచి ఉంది. ఎందుకంటే నమ్మిన వారిని ముంచడం అనేది ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విద్యే. అయితే నిజం చెప్పాలి అంటే ఎవరినైతే నమ్మి నువ్వు పూర్తిగా వారి కోసం ఇప్పటి వరకు ఎన్ని త్యాగాలు చేశావో, వారి కోసం ఎన్నెన్ని విధాలుగా నువ్వు కష్టాలను అనుభవించావో, వారి కోసం నువ్వు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నావో, కేవలం వారి కోసమే నువ్వు ఎన్నో రకాలైనటువంటి సహాయాలను అందించావు కూడా, నువ్వు మాత్రం వారు కష్టాలు పాలు చేయడానికి ఆలోచిస్తుంటారు. అలాగే వారి కోసం నువ్వు సంపాదించినటువంటి ధనాన్ని అంతా కూడా ఎప్పుడు కూడా నువ్వు వారి కోసమే కేటాయించావు. కానీ నీకు మాత్రం ధన సహాయం ఎప్పుడైనా అవసరమైనప్పుడు లేదు పొమ్మన్నారు. కానీ నీకు ఇచ్చిన సందర్భాలు ఒక్కటి ఇట్లా లేవు. ఎంతవరకు వృధా చేసావో అదంతా కూడా ఏమాత్రం ఫలితం లేకుండా పోయాయి. ఎందుకో తెలుసా? వారందరూ కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వారిలాగా నీ నుండి అన్ని లాభాలు పొంది ఇప్పుడు నేను చూసుకుంటూ ఏలన చేస్తూ ఉన్నారు. కాబట్టి కేవలం వారి కోసమే నువ్వు ఎన్నో రకాలైనటువంటి సహాయాలను అందించావు. కానీ నిన్ను మాత్రం వారు కష్టాల పాలు చేయడానికి ఆలోచిస్తుంటారు. అలాగే వారి కోసం నువ్వు సంపాదించినటువంటి ధనాన్ని అంతా కూడా ఎప్పుడు కూడా నువ్వు వారి కోసమే కేటాయించావు. కానీ నీకు మాత్రం ధన సహాయం ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు లేదు పొమ్మన్నారు. కానీ ఇచ్చిన సందర్భాలు ఒకటి ఇట్లా లేవు.
ఎంతవరకు వృధా చేశావో అదంతా కూడా ఏమాత్రం ఫలితం లేకుండా పోయాయి. ఎందుకో తెలుసా? వారందరూ కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవారిలాగా నీ నుండి అన్ని లాభాలను పొంది ఇప్పుడు నేను చూసుకుంటూ హేళన చేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. అలాగే ఎప్పుడు కూడా నీ గురించి ఇతరుల దగ్గర చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటారు. నేను ఏదైనా ప్రమాదం పొంచి ఉంచేలాగా, అలాంటి నీకు ఏదైనా ప్రమాదం వస్తే బాగుండు అన్నట్టుగా నిన్ను చూసి నవ్వుకొని బాధపడితే చూస్తూ ఆనందించాలని చెప్పేసి వారు కలలు కంటున్నారు. అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయిని అండగా ఉండగా వారి కలలని కూడా ముగ్గిపాలు చేస్తూ ఉంటారు. వారికి ఎప్పుడు ఏ విధంగా సహాయం ఇవ్వాలో నాకు బాగా తెలుసు. అయితే నువ్వు కనీసం వారి గురించి కూడా ఎప్పుడు కూడా పట్టించుకోకుండా, వారి చెడును కూడా కోరుకోకుండా నువ్వు ఇన్ని రోజులు ఒకరికి ఎప్పుడు కూడా కష్టం రాకూడదని సంతోషంగా ఉండాలని అనుకున్నావు చూడు, అందుకు నీకెంతో కృతజ్ఞతలు. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు చూడు, అదే నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మనసుకు అలాగే మంచి మనసుకు నిదర్శనం. నీ మంచితనమే నీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా నేను కాపాడుతూ ఉంటుంది. అదే ఇప్పుడు కూడా జరిగింది చూడమ్మా. ప్రతిరోజు కూడా ఈ విభూతి ధారణ చేస్తూ ఉండు. అలాగే నీకు ఏదైనా కానీ ఆందోళన కనిపించినా కూడా, లేదంటే ఎక్కడైనా బయటకు వెళ్ళాల్సిన సమయం నీకు వస్తే కనుక తప్పకుండా నా విభూతిని నీ వెంట తీసుకెళ్ళు. కేవలం నీ పక్కనే ఉన్నానని అనుభూతిని నువ్వు తప్పకుండా ఖచ్చితంగా పొందుతావు. అత్యవసరమైనటువంటి కొన్ని పనులకు నువ్వు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏర్పడినా ఏమాత్రం మర్చిపోకుండా ఇదిగో ఈ విభూతి ధారణ చేస్తూ ఉండు. అలాగే ప్రతినిత్యం కూడా నీ మనస్సుని నిర్మలంగా ఉంచుకునేందుకు కాసేపు భగవంతుని అనుగ్రహాన్ని నువ్వు పొందాలి అంటే పూజ చేసేటప్పుడు లేకుంటే పూజా మందిరంలో తప్పకుండా సమయం గడుపు. ఎలాగో ప్రతిరోజు కూడా నా ముందు దీపారాధన చేస్తూ ఉంటావు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా చెప్పుకుంటూ ఉంటావు. కాకపోతే నీకున్నటువంటి కొన్ని పనుల రీత్యా నువ్వు హడావిడిగా ఏదో పూజ చేశానంటే చేశాను, బాబా దగ్గర కూర్చున్నంటే కూర్చున్నాను, కాసేపు ఆయన నా బాధను చెప్పుకున్నాను, ఈ విధంగా ఆలోచించవద్దు. మనస్ఫూర్తిగా నమ్ము, మనస్ఫూర్తిగా పూజ చేసుకో. లేకపోతే ఏదో ఉన్నానంటే ఉన్నానని తప్ప నిజం చెప్పాలంటే నీ మనసంతా కూడా ఇప్పుడు ఎక్కువ ఆలోచనలు దేనిపై ఉన్నాయో తెలుసా? నీ ముందున్నటువంటి కష్టం, అలాగే నీ కోసం వస్తున్నటువంటి ఏదైనా కానీ ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తుందని నువ్వు పూర్తిగా దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం. కాబట్టి నీవు ఎక్కువగా దైవ నామస్మరణ చేస్తూ ఉండు. తప్పకుండా నీకు మనసులో ఉన్నటువంటి ఆలోచన, ఆందోళన ఇవన్నిటిని కూడా అప్పగించావు కాబట్టి నేను వాటన్నిటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక నువ్వు దేని గురించి కూడా పూర్తిగా ఆలోచించవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు, మర్చిపో. కేవలం నేనున్నానని మనస్ఫూర్తిగా నమ్మావు కాబట్టి ఆ నమ్మకాన్ని నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాత్రం కూడా ఒమ్ము చేసుకోకుండా జాగ్రత్తగా నేను రక్షించుకోవడమే నా బాధ్యత. నీవు మాత్రం ఎప్పుడు కూడా నన్ను ఏకాగ్ర చిత్తంతో ఎప్పుడు కూడా ధ్యానిస్తూ ఉంటే చాలు. ఇక ధ్యానం అనేటువంటి ఒక గొప్ప అనుభూతి నీకు ఏ విధంగా ఉంటుందో తప్పకుండా నేను చవి చూపిస్తాను. చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు పుట్టినప్పటి నుంచి పడుతున్న ఉన్నటువంటి ఏదైనా కానీ కష్టాన్ని కానీ సమస్యని కానీ ఇవన్నీ కూడా నీకు కొత్త ఏమి కాదు కదా. ఇప్పుడు నీకు రాబోతున్నటువంటి కష్టం కూడా పెద్దదేం కాదు. ఎందుకంటే నిన్ను నేను నుండి లాభం పొందిన వారే నీకు హాని తలపెట్టాలని చూస్తున్నారు. కాబట్టి వారి నుండి ఆ కష్టం నీకేమి కూడా పెద్దదిగా కాకుండా నేను నిన్ను జాగ్రత్తగా రక్షించుకుంటాను. కొంచెం అంటే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదైనా చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరితో కూడా నీ సమస్య గురించి కానీ లేకపోతే నువ్వు పడుతున్నటువంటి ఆవేదన కానీ వారికి వ్యక్తపరచవద్దు. తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప లాభాన్ని, విజయాన్ని సాధిస్తావు. అది కూడా రాబోతున్నటువంటి ఈ రోజు నీకు ఇప్పుడు మాత్రం కష్ట సమయం అనేది చెప్పుకోవాలి. ఇంకా కొద్ది రోజులే కదా. ఆ సమయంలో నువ్వు నిర్మలంగా అలాగే ఆందోళన చెందకుండా ఎక్కువగా ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకొని తప్పకుండా ఉంచుకుంటామని అనుకుంటున్నాను. అలాగే ఎవరి నుండి కూడా నేను ఎలాంటి హాని రాదని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎవరైనా కానీ నీకు హాని తలపెట్టాలని చూస్తే వారే ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. అలాగే ఇబ్బందులు కూరుకుపోతారు. అలాగే మనది అని రాసిపెట్టి ఉంటే ఎవరికైనా ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ నీ వద్దకు తప్పకుండా ఏ విధంగానైనా సరే వస్తుందో అదే విధంగా తప్పకుండా నీ చెంత చేరుతుంది. తప్పకుండా నువ్వు నా విభూతిని ధరిస్తూ ఉండు. నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుందని నీకు మరలా గుర్తు చేస్తున్నాను. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు కష్టాలన్నీ కూడా ఉంటాయని, జీవితం మనకు అందంగా కనబడితే కష్టం వచ్చినప్పుడు సంతోషం కూడా వస్తుందని భావంతో నువ్వు అనే విశ్వాసాన్ని ఏర్పరచుకుని నమ్మకంతో ఉండు. నీకు ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి శుభకరమైనటువంటి రోజులు ఈ బాబా ప్రసాదించబోతున్నాడు. సో విన్నారు కదండి బాబా గారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్ప సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి సర్వే జన సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share, subscribe my channel Shraddha Saburi. Om Sairam. Om Sairam.